హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు మనము గతంలో జరిగిన గ్రూప్ 2 ప్రశ్నాపత్రము మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, హరప్పా నాగరికత ఏ పట్టణం వృత్తాకార పట్టణ ప్రణాళిక కలిగిన ప్రదేశం కలిగి ఉన్నది? ఈ క్రింది వాటిలో ఏ ప్రదేశము వృత్తాకార పట్టణ ప్రణాళిక కలిగి ఉన్నది? ఆన్సర్ బన్వాలి. నెక్స్ట్, ఏ వేదాన్ని సంగీతపరమైన వేదంగా పరిగణించారు లేదా సంగీతపరమైన కృతిగా పరిగణించారు? సామవేదము. చూడండి, ఋగ్వేదం అనున్నది శ్లోకాలకు సంబంధించి తెలియజేస్తుంది. ఋగ్వేదంలోనే 10వ మండలంలో గాయత్రి మంత్రం మనకు తెలియజేయడం జరుగుతుంది. యజుర్వేదం అనున్నది రెండు రకాలుగా చెప్తాం, కృష్ణ యజుర్వేద, శుక్ల యజుర్వేద. కృష్ణ యజుర్వేద అనున్నది శుభకార్యాలకు సంబంధించినది. శుక్ల యజుర్వేద అనున్నది కర్మకాండల గురించి తెలియజేస్తుంది, రిచువల్స్ అంటాము. సామవేదము సంగీతం గురించి తెలియజేస్తుంది. అథర్వణ వేదము హోత్రి, ఉద్గాత్రి వీటన్నిటి గురించి తెలియజేసేది అథర్వణ వేదము. నెక్స్ట్ మూడవ ప్రశ్న, మానవత్వ ప్రతిపాదన మీద అశోకుడు ఏ దినమున కొందరు ఖైదీలను విడుదల చేశారు? ఏ రోజున అశోకుడు కొందరు ఖైదీల్ని మానవత్వ ప్రాతిపదికన విడుదల చేయడం జరిగినది? ఆన్సర్ అశోకుడి యొక్క పట్టాభిషేకం రోజున. నెక్స్ట్, చైనా యాత్రికుడైన పాహియాన్ ఎవరి పరిపాలనా కాలంలో భారతదేశాన్ని సందర్శించాడు? పాహియాన్ ఎవరి పరిపాలనా కాలంలో భారతదేశాన్ని సందర్శించడం జరిగినది? ఆన్సర్ రెండవ చంద్రగుప్త మౌర్య, రెండవ చంద్రగుప్తుడు. రెండవ చంద్రగుప్తుడి కాలంలో పాహియాన్ భారతదేశాన్ని సందర్శించడం జరిగినది. చైనా యాత్రికుడైన పాహియాన్ రెండవ చంద్రగుప్తుడి కాలంలో భారతదేశాన్ని సందర్శించడం జరిగినది. ఇతను రచించిన రచనలే ఫుకోకి. మరి హర్షవర్ధనుడి కాలంలో భారతదేశానికి సందర్శించిన చైనా యాత్రికుడు ఎవరు? హుయాన్ సాంగ్. ఇండియన్ నెపోలియన్ అని ఎవరిని పిలుస్తారు? సముద్రగుప్తుడు. చూడండి, మరి చంద్రగుప్త మౌర్య కాలంలో వచ్చిన గ్రీక్ రాయబారి ఎవరు? గ్రీక్ రాయబారి ఎవరు అంటే మెగస్తనీస్. చూడండి, వీరందరిపైన ప్రశ్నలు అలా అడిగే అవకాశం ఉంటుంది. చంద్రగుప్త మౌర్య కాలంలో వచ్చిన గ్రీక్ రాయబారి ఎవరు అంటే మెగస్తనీస్. గ్రీక్ రాయబారిని పంపిన వ్యక్తి ఎవరు అంటే సెల్యూకస్ నికేటర్. సెల్యూకస్ నికేటర్ చంద్రగుప్త మౌర్యుని యొక్క మామ. చంద్రగుప్త మౌర్యుని యొక్క భార్య పేరు హెలీనా. హర్షవర్ధన కాలంలో వచ్చిన చైనా యాత్రికుడు ఎవరు అంటే హుయాన్ సాంగ్. ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఐదో ప్రశ్న, సూర్య సిద్ధాంతాన్ని రచించినది ఎవరు? సూర్య సిద్ధాంతాన్ని రచించినది ఆర్యభట్ట.
నెక్స్ట్ ఆరో ప్రశ్న, వేదకాలంలో ఘోర అపరాధము లేదా పెద్ద నేరంగా పరిగణింపబడినది ఏది ఈ క్రింది వాటిలో? ఆన్సర్ గర్భస్రావము. నెక్స్ట్ ఏడవ ప్రశ్న, ప్రాచీన సమాజంలో ఏ వర్గం వారు జైన మతాన్ని ఎక్కువగా అనుసరించేవారు? ఆన్సర్ వర్తకులు. చూడండి, ఆప్షన్స్ ఎందుకు చదవట్లేదంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక డైరెక్ట్గా ఆన్సర్ చదువుతున్నాను. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, వ్యవసాయ పన్ను పద్ధతిని రద్దు చేసిన తొలి సుల్తాన్ ఎవరు? ఆన్సర్ మహమ్మద్ బిన్ తుగ్లక్. వ్యవసాయ పన్ను పద్ధతిని రద్దు చేసిన తొలి సుల్తాన్ ఎవరు అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్. నెక్స్ట్ మనకు మహమ్మద్ బిన్ తుగ్లక్, తుగ్లక్ వంశానికి చెందిన ఢిల్లీ సుల్తాన్గా చెప్తాం. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, ఆంగ్లేయులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి కర్నూలు పాలెగాడు ఎవరు? ఆంగ్లేయులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన కర్నూలు పాలెగాడు ఎవరు అంటే నరసింహారెడ్డి, కోరుకొండ నరసింహారెడ్డి. నెక్స్ట్ పదవ ప్రశ్న, మా కొద్దీ తెల్లదొరతనం అనే పాటను రచించిన వారు ఎవరు? మా కొద్దీ తెల్లదొరతనం అనే పాటను రచించిన వారు ఎవరు అంటే గరిమెల్ల సత్యనారాయణ. నెక్స్ట్ బ్రిటిష్ ఇండియాకు మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఎవరు? బ్రిటిష్ ఇండియాకు మొట్టమొదటి గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగ్స్. చూడండి, బెంగాల్ గవర్నర్ జనరల్ అని కూడా పిలుస్తాము. బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే వారెన్ హేస్టింగ్స్. యాక్చువల్గా ఇక్కడ మనకు ఆప్షన్లో యాక్చువల్గా బ్రిటిష్ ఇండియాకు మొట్టమొదటి గవర్నర్ జనరల్ అని ఇచ్చి ఆప్షన్లో విలియం బెంటింక్ లేదు. విలియం బెంటింక్ ఉంది కదా ఆప్షన్లో. సో ఇక్కడ ఉన్నప్పుడు యాక్చువల్గా మనకు ప్రశ్న ఎలా ఇవ్వాలంటే మొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే వారెన్ హేస్టింగ్స్, గుర్తుపెట్టుకోండి. బ్రిటిష్ ఇండియాకు మొదటి గవర్నర్ జనరల్ ఎవరు అంటే మనకు విలియం బెంటింక్. ఆన్సర్ ఇక్కడ వచ్చేసరికి బ్రిటిష్ ఇండియాకు మొట్టమొదటి గవర్నర్ జనరల్ అంటే విలియం బెంటింక్, గుర్తుపెట్టుకోండి. మొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే వారెన్ హేస్టింగ్స్. చాలా ఇంపార్టెంట్. స్వతంత్ర భారత బ్రిటిష్ ఇండియా గవర్నర్ జనరల్ ఎవరు అని అడిగినప్పుడు లార్డ్ మౌంట్ బాటన్ వస్తుంది. స్వతంత్ర భారత స్వదేశానికి చెందిన మొదటి గవర్నర్ జనరల్ ఎవరు అంటే సి రాజగోపాలాచారి. చూడండి, ఒకే ప్రశ్నను ఎన్ని కోణాల్లో అడగవచ్చో గమనించండి.
బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు? Warren Hastings. British India మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఎవరు? Bentinck, William Bentinck. మరి <clears throat> స్వతంత్ర భారత బ్రిటిష్ ఇండియా గవర్నర్ జనరల్ ఎవరు? Lord Mountbatten. స్వతంత్ర భారత స్వదేశీ మొదటి గవర్నర్ జనరల్ ఎవరు? సి రాజగోపాలాచారి. సో అలా క్వశ్చన్లు అడిగినప్పుడు వాళ్ళు అడిగిన దాన్ని బట్టి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. కారన్ వాలిస్ శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టినది ఎవరు అంటే కారన్ వాలిస్. విలియం బెంటింక్ పాశ్చాత్య విద్యను ప్రవేశపెట్టినది ఎవరు అంటే విలియం బెంటింక్. సతీ సహగమన నిషేధ చట్టాన్ని రద్దు చేసినది ఎవరు అంటే విలియం బెంటింక్. దానికి భారతదేశం తరపు నుండి కృషి చేసినది ఎవరు అంటే రాజా రామ్మోహన్ రాయ్. సో మనకు ప్రశ్న అడిగిన దాన్ని బట్టి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. కలెక్టర్ వ్యవస్థను ఇంట్రడ్యూస్ చేసిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే Warren Hastings. Collecting the tax collector ఆ విధంగా ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి ఎవరు అంటే వారెన్ హేస్టింగ్. నెక్స్ట్ 12వ ప్రశ్న, చెలో ఢిల్లీ అనే నినాదాన్ని ఇచ్చిన వారు ఎవరు? చెలో ఢిల్లీ సుభాష్ చంద్రబోస్. నెక్స్ట్, ఈ క్రింది కట్టడాల్లో ఇండో సార్సనిక్ కళారీతికి ఉదాహరణగా లార్డ్ అరెస్ట్ చే చెక్కబడిన నిర్మాణం ఏది? లార్డ్ హారస్ చే చెక్కబడిన నిర్మాణం ఏది? ఆన్సర్ పద్మా మహల్. ఇండో సార్సనిక్ కళారీతి పద్మా మహల్. నెక్స్ట్ 15వ ప్రశ్న, ఆది హిందూ సోషల్ సర్వీస్ లీగ్ను హైదరాబాద్లో నెలకొల్పినది ఎవరు? భాగ్యరెడ్డి వర్మ. నెక్స్ట్, ఆర్య సమాజ స్థాపకుడు ఎవరు? స్వామి దయానంద సరస్వతి. రామకృష్ణ మిషన్ను స్థాపించినది ఎవరు? స్వామి వివేకానంద. సిఆర్ దాస్ దేశ బంద్ అని ఎవరిని పిలుస్తారు? సిఆర్ దాస్. దీన్ బంద్ అని ఎవరిని పిలుస్తారు? సిఎఫ్ ఆండ్రూస్. నెక్స్ట్, పల్లవుల నాటి విద్యా సంస్థలను ఇలా పిలిచేవారు. పల్లవుల నాటి విద్యా సంస్థలను ఘటికలు అని పిలిచేవారు. నెక్స్ట్, విజయనగర కాలంలో అత్యంత ప్రియమైన వాద్య సాధనం ఏది? ఇంపార్టెంట్. వాద్య సాధనం ఏది అంటే వీణ. విజయనగర కాలంలో అత్యంత ప్రియమైన వాయిద్య సాధనం ఏది అంటే వీణ. నెక్స్ట్ 19వ ప్రశ్న, కృష్ణదేవరాయలు వారి భౌతిక అంగతీరును విశదంగా వర్ణించిన వారు ఎవరు? చూడండి, కృష్ణదేవరాయలు యొక్క అందం గురించి వర్ణించిన వారు ఎవరు? డొమింగో ఫేజ్. ఇక్కడ ఆప్షన్లో మనకు ఫైజ్ అని ఇచ్చారు. చూడండి, కృష్ణదేవరాయలు అతని యొక్క ముఖ తీరు లేదా అందము, ఫేస్ అంటే అందం కదా, ఆ విధంగా face, answer face, Domingo Paes. గుర్తుపెట్టుకోండి, ఎవరు అంటే డొమింగో ఫేజ్. ఇక్కడ సూనీజ్ అని ఇచ్చాడు ఆప్షన్లో, నూనీజ్, అది యాక్చువల్గా న్యూనీజ్ కూడా రావడం జరిగింది. నెక్స్ట్, సిక్కు మతంలో కల్సాను నెలకొల్పినది ఎవరు? 20వ ప్రశ్న, సిక్కు మతంలో కల్సాను నెలకొల్పింది ఎవరు అంటే గురు గోవింద్ సింగ్. సిక్కు మతంలో కల్సాను నెలకొల్పింది ఎవరు అంటే గురు గోవింద్ సింగ్. నెక్స్ట్ 21వ ప్రశ్న, చరిత్రకారులు మరియు సంగీత విద్వాంసుల ఆస్థానంలో పోషించిన మొఘల్ చక్రవర్తి. చరిత్రకారులను మరియు సంగీత విద్వాంసులను ఆస్థానంలో పోషించిన మొఘల్ చక్రవర్తి ఎవరు అంటే Aurangzeb. Next, Asiatic Society of Bengal నెలకొల్పింది ఎవరు? Sir William Jones. Asiatic Society of Bengal నెలకొల్పింది ఎవరు అంటే సర్ విలియం జోన్స్. నెక్స్ట్ 23వ ప్రశ్న, ఏ గవర్నర్ పదవీ కాలంలో విద్య కొరకు హంటర్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగినది? లార్డ్ రిప్పన్. విద్య కొరకు హంటర్ కమిషన్ ఏర్పాటు చేసింది ఎవరు అంటే లార్డ్ రిప్పన్. గుర్తుపెట్టుకోండి, రౌలత్ చట్టం జలియన్ వాలాబాగ్ దుర్ఘటన తరువాత దాని యొక్క పరిశీలనకు ఏర్పాటు చేసిన కమిటీ కూడా హంటర్ కమిటీయే. విద్య కొరకు ఏర్పాటు చేసిన కమిటీ కూడా హంటర్ కమిటీ, రిప్పన్. నెక్స్ట్ 24, లక్నోలో జరిగిన 1857 సిపాయిల తిరుగుబాటుకు నాయకత్వం వహించినది ఎవరు? బేగం హజరత్ మహల్. సారీ. మరి కాన్పూర్ నుండి నాయకత్వం వహించింది ఎవరు అంటే నానా సాహెబ్. నానా సాహెబ్ అనుచరుడు ఎవరు అంటే తాంతియా తోపే. సిపాయిల తిరుగుబాటు కాలంలో నానా సాహెబ్ రంగూన్కు పారిపోయిన తర్వాత తాంతియా తోపే ఉరి తీయబడడం జరిగినది. సో తాంతియా తోపే ఎవరి అనుచరుడు అంటే నానా సాహెబ్ అనుచరుడు. ఇక్కడ లక్నోలో 1857 సిపాయిల తిరుగుబాటుకు నాయకత్వం వహించింది ఎవరు అంటే బేగం హజరత్ మహల్. నెక్స్ట్ 25, ఏ సంఘటన తర్వాత టంగుటూరి ప్రకాశం ఆంధ్ర కేసరిగా పిలువబడడం జరిగినది? మనకు సైమన్ గోబ్యాక్ ఆందోళనలో భాగంగా టంగుటూరి ప్రకాశం దమ్ముంటే కాల్చండి అని చెప్పి బ్రిటిష్ వారికి ఎదురెళ్ళడం జరుగుతుంది. ఆ సందర్భంలో అతనికి ఆంధ్రకేసరిగా పిలువబడడం జరిగింది. ఏ సంఘటన అంటే మనకు answer Simon go back. Next, Ghadar పార్టీలో చేరిన ఏకైక తెలుగువాడు ఎవరు? గదర్ పార్టీలో చేరిన ఏకైక తెలుగువాడు ఎవరు అంటే గొట్టేటి జానకి రామయ్య. గదర్ పార్టీలో చేరిన ఏకైక తెలుగువాడు ఎవరంటే గొట్టేటి జానకి రామయ్య. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఇంపార్టెంట్ ప్రశ్నలు. గ్రూప్ 2 2012లో మనకు అడిగిన చరిత్రకు సంబంధించిన ప్రశ్నలు friends. Thank you friends, thank you to all. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరియు మన యొక్క ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you to all.